ఆర్మీ నుండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి ఈసారి నోటిఫికేషన్లో మనకి 5 మార్పులు అయితే చేయడం జరిగింది. వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసాం. అప్లికేషన్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు అయితే తెలుసుకోవాలి. అండ్ మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి best online coaching, offline coaching రెండు కూడా ఉన్నాయి. మీరు యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఆన్లైన్ క్లాసెస్ కావాలి అని ఉంటే జీడీ, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ వీటన్నిటికి సంబంధించినటువంటిది వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ఇలా అన్ని ప్రొవైడ్ చేస్తూ మనమైతే యూఎఫ్జే యాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జస్ట్ కేవలం 3 మంత్స్కి 1000 రూపీస్ మాత్రమే ఉండడం జరిగింది. చాలా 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 లీస్ట్ ప్రైస్. అక్కడ మీకు ప్రతిదీ అయితే ఉంటాయి అన్ని ఈజీగా. లాస్ట్ టైం చాలా మంది కూడా జాబ్ గెటిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈసారి కూడా మీరు జాబ్ గెటిన్ కావాలంటే డెమో క్లాసెస్ వినండి, మీరు నచ్చితేనే జాయిన్ అవ్వండి. 100% చెప్తున్నాను, సూపర్ గా ఉంటాయి క్లాసెస్ మాత్రం. మీరు ఎక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నా కానీ, ఇంటర్మీడియట్ చేస్తున్నా, ఐటీఐ చేస్తున్నా, మీ ఇంటి దగ్గర నుండి చదువుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ లో కామెంట్లో కూడా ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కోర్సెస్ గురించి 7674924416 నెంబర్కి కాల్ చేయండి. సో ఇక వెళ్తే చేంజెస్ ఏంటి అని అంటే, ఫస్ట్ ముందుగా మనకి అప్లికేషన్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ అగ్నివీర్ సంబంధించినటువంటివి మీరు ఏవైనా కానీ రెండింటికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ అగ్నివీర్లో జీడీకి చేసుకోవచ్చు, టెక్నికల్కి చేసుకోవచ్చు, లేదా జీడీకి క్లర్క్కి కూడా చేసుకోవచ్చు, లేదా టెక్నికల్ క్లర్క్ కూడా చేసుకోవచ్చు, లేదా ట్రేడ్స్మెన్, ఇలా ఏదైనా కానీ రెండు పోస్టులకు చేసుకోవచ్చు. అయితే రెండు పోస్టులకు చేసుకున్నా కానీ రెండింటికి పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు రిక్రూట్మెంట్ ర్యాలీకి వెళ్ళిన తర్వాత మనకి ఎగ్జామ్ కూడా రెండు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. రన్నింగ్ కూడా రెండింటికి సపరేట్గా కొడతాం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీడీ చేసామనుకోండి, జీడీ అనేది మెరిట్ అండ్ టెక్నికల్ అనేది జస్ట్ క్వాలిఫై మాత్రమే, ఇక్కడ మెరిట్ అనేది ఉండదు కదా. సో ఎలా తీసుకుంటారు ఏంటి అనేది వాళ్ళు కూడా మనకి ప్రాపర్గా మెన్షన్ చేయలేదు. బట్ ఇక్కడ మనం ఏంటంటే జీడీకి రన్నింగ్ చేసిన వాళ్ళు ఎట్లయినా టెక్నికల్లీ మెరిట్ ఏదైతే క్వాలిఫై కాబట్టి వాళ్ళు ఏంటంటే జీడీకి తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా మళ్ళీ రన్నింగ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా పాస్ ఇచ్చే అవకాశం కూడా ఉండొచ్చు రెండింటికి పెడితే. అండ్ మెడికల్ మాత్రమే వన్ టైమే ఉంటాయి ఛాన్స్ అవుతుంది, 2 టైమ్స్ ఏమి ఉండదు. ఎందుకంటే ఒకసారి ఫిట్ చేసి వాళ్ళు ఇంకోసారి ఫిట్ చేయడం అట్లా ఉండదు కదా, ఏది చేసినా వాళ్ళే చేస్తారు కాబట్టి రెండింటికి వేసుకున్న తర్వాత రెండు రన్నింగ్ కంప్లీట్ అయిపోతే మనకి మెడికల్ మాత్రము వన్ టైమే ఉంటుంది. మాక్సిమం మనకి అదే ఛాన్సెస్ అన్నట్టు. ఇక్కడ మెడికల్ అక్కడ మెడికల్ అయితే మాక్సిమం ఉండదు, అక్కడ స్లిప్ ఇస్తారు కాబట్టి అది చూపిస్తే మనకి ఇక్కడ కూడా పాస్ అని చెప్పేసి ఇచ్చే అవకాశమే ఉంది. ఓకేనా? ఈ విధంగా మనమైతే ఒక క్లారిటీ అయితే తీసుకోవచ్చు. ఇది ఒకటి గమనించండి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మనము ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కదా. సో ఎగ్జామినేషన్ అనేది మనకి ఈసారి 13 రీజనల్ లాంగ్వేజెస్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంగ్లీషు ఇంత హిందీ ఉండేది ఇంత ముందుకు, ఇప్పుడు మనకి తెలుగు అండ్ ఉర్దూ, హిందీ, తమిళ్, కన్నడ ఇవన్నీ కూడా మలయాళం ఇవన్నీ కూడా యాడ్ చేస్తూ వచ్చారన్నట్టు. చాలా వరకు 13 రీజనల్ లాంగ్వేజెస్ యాడ్ చేస్తారు. అంటే మనకి మన దగ్గర ఏంటంటే ఇంగ్లీష్ రాసే వాళ్ళు ఇంగ్లీష్ రాసుకోవచ్చు, తెలుగు రాసే వాళ్ళకి ఇంకో డౌట్ ఉంటుంది, మీరు తెలుగు ఆప్షన్ పెడితే ఇంగ్లీష్లో వస్తుందా రాదా అని చెప్పేసి అడుగుతుంటారు చాలా మంది. అంటే జీడీ అనేది ఏంటంటే కొంచెం డెప్త్ క్వశ్చన్స్ లాగా మనకి ఏముంటది కదా, బేసిక్ క్వశ్చన్ ఉంటుంది, సింగిల్ లైన్లోనే ఉంటుంది, మ్యాథ్స్ అయినా కానీ ఏదైనా కానీ సింపుల్ క్వశ్చన్స్ ఇవే ఉంటాయి. కాబట్టి మనము తెలుగులోనే వెళ్ళాలనేది అయితే ఇంగ్లీష్లోనే తెలుగులోనే అనే పెద్దగా ఏమి ఉండదు అన్నట్టు. ఓకేనా? సో కాబట్టి అది మీకు ఆప్షన్ అన్నట్టు. ఉర్దూ రాసే వాళ్ళు ఉర్దూ, హిందీ అయితే హిందీ, ఏదైతే అది పెట్టుకోవచ్చు. సో మాక్సిమం మనకి హిందీ అండ్ ఇంగ్లీష్ ఈ రెండు మాత్రం కామన్గా డిఫాల్ట్గా ఉంటాయి నాకు తెలిసి. ఇంకా తెలుగు పెట్టామనుకోండి ఇంగ్లీష్, హిందీ, దాంతోపాటు తెలుగు, ఇలా మూడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఉర్దూ పెట్టామనుకోండి ఇంగ్లీష్, హిందీ, దాంతోపాటు ఉర్దూ, ఇలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. సో ఇది మనకు నెక్స్ట్ వచ్చేసి మనకి థర్డ్ వన్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఈసారి మనకి ఏం మెన్షన్ ఏం చేయలేదు. లాస్ట్ టైం 0.25 అట్లా పెట్టారు, కానీ ఇప్పుడు మనకి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు కాబట్టి అది ఒకసారి మనము ఫోకస్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి నార్మలైజేషన్. సో ఈ నార్మలైజేషన్ అనేది మనకి ఈసారి అయితే తీసుకురావడం జరుగుతుంది కాబట్టి ఫోకస్ చేస్తారు ఈసారి. అంటే మనము రాసిన అన్ని షిఫ్ట్ వైజ్ వారికి ఎగ్జామినేషన్స్ ఉంటాయి కదా, షిఫ్ట్ వైజ్ వారికి ఎగ్జామినేషన్స్ ఉంటే మనకి ఇక్కడ నార్మలైజేషన్ అనేది తీసుకుంటారు అన్నట్టు. ఏ పేపర్ టఫ్ గా ఉంటుంది, షిఫ్ట్ వైజ్ గా టఫ్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో చూస్తారు అన్నట్టు. కాబట్టి మీరు ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఏది పడితే అది పిచ్చి పిచ్చిది పడితే అట్లా పెట్టకూడదు. సో తెలిసినవి మాత్రమే ప్రాపర్గా పెట్టాలి. అంటే మనం చదివేటప్పుడే ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి. ఎక్కువగా ప్రిపేర్ అయితే మనకి ఎక్కువగా స్కోర్ వస్తుంది. మంచిగా చెప్తాము, ఇక్కడ మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో 100% మన దగ్గరికి వస్తే మాక్సిమం గెటింగ్ అవ్వడం ఛాన్సెస్ ఉంటుంది. నల్గొండలో ఉండడం జరిగింది. మీకు క్లాసెస్ రెగ్యులర్గా క్లాసెస్ జరుగుతుంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ప్రతిదీ స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి. ఈజీగా గెటిన్ అయ్యే విధంగా మన దగ్గర అయితే కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీస్ ఉంది, అన్నీ ఉన్నాయి, గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. వేరే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రాపర్గా ప్రిపేర్ అయితే గెటిన్ కావచ్చు. కోచింగ్కి రావాలనుకున్నా లేదా ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకున్నా కానీ యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని అందులో ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవచ్చు. అండ్ కోచింగ్ రావాలంటే నల్గొండకు రావచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఫిజికల్ ఏదైతే ఉందో ఫిజికల్లో మనకి కొంచెం చేంజెస్ అయితే చేశారు. ఈ ఫిజికల్ పరంగా చూస్తే మనకి ఇంత ముందుకు ఏంటంటే ఏ బోర్డు బి బోర్డు రెండు మాత్రమే పెట్టారు. ఏ బోర్డులో కొడితే 60 మార్క్స్, బి బోర్డు అయితే 48 మార్క్స్ ఇచ్చేది. సో ఇప్పుడు సి బోర్డు డి బోర్డు కూడా ఇచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 5 minutes 30 వరకు రన్నింగ్ చేస్తున్నామో మనకి 60 మార్క్స్ ఏ బోర్డుగా తీసుకున్నారు. 5 minutes 45 seconds వరకు చేస్తే మనకి ఏమంటే బి బోర్డుగా మనకు 48 మార్క్స్ ఇచ్చారు. అండ్ 5 minutes 45 నుండి ఏదైతే 6 minutes వరకు చేస్తే మనకి సి బోర్డుగా అయితే తీసుకుంటున్నారు అన్నట్టు. అండ్ 6 minutes నుండి ఏదైతే 6:15 వరకు మనకి లాస్ట్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది 24 మార్క్స్ మనకైతే ఇస్తున్నారు అన్నట్టు. సో స్క్రీన్ పైన కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి 4 బోర్డు అయితే మనకి అయితే రిలీజ్ చేస్తున్నారు. తర్వాత మనకి పుల్అప్స్ కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాలెన్సింగ్ కానీ, ఆ తర్వాతకి డిచ్ కానీ, ఇదంతా కూడా మనకి 9 feet ditch ఉంటుంది కదా, అది కూడా అన్ని కామన్ గానే ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ లాస్ట్ టైం బెండ్ చేయించారు కాబట్టి ఈసారి కూడా బెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఛాన్సెస్ ఏముంది, పెద్ద కష్టం కాదు, అంటే సిటప్స్ చేస్తాం కదా, సో అవి అన్నట్టు స్టమక్ కొడతాం కదా అవి. సో అవి మనకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అండ్ అన్నింటి కూడా మనం ఏంటంటే పుల్అప్స్ ప్రాపర్ గా చేసి ఏ బోర్డులో రన్నింగ్ కొట్టేసి మార్క్స్ లో మాత్రం మెరిట్ మార్క్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ జాబ్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నట్టు. ఈసారి మనకి వాళ్ళు ఎలా అంటే మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి క్యాండిడేట్ ని తీసుకోవాలి ఎగ్జామ్ పరంగా చూస్తున్నారు కాబట్టి మీరు కూడా మీ యొక్క నాలెడ్జ్ ని ఇంప్రూవ్ చేసుకోండి. ఎగ్జామినేషన్ కీలకం కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, కాబట్టి ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకే, సో ఈ విధంగా మనకి ఉన్నటువంటి చేంజెస్ నోటిఫికేషన్ మొత్తంలో చేంజెస్ అయినటువంటి 5 యొక్క మేజర్ అయితే ఇవన్నట్టు. సో ఇంకేమైనా చేంజెస్ ఉన్నా కానీ ఇంకేమైనా అప్డేట్స్ వచ్చారు కానీ నేను మీతో ఖచ్చితంగా అయితే షేర్ చేస్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అనేది ఎంత ఎక్కువగా చేస్తే అంత బెటర్. యూఎఫ్జే యాప్లో అన్ని కూడా అవైలబుల్గా ఉండడం జరిగింది. మీకు తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో ఎగ్జామ్స్ కూడా మనకి అయితే రెడీ అవుతున్నాయి. విత్ ఇన్ మీకు కోర్సు 3 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది కదా, విత్ ఇన్ 1 మంత్లోనే మీకు అన్ని కూడా టెస్టులు కూడా ఎక్కడ ఏం లేదు, మనకి ఆల్ ఇండియా లెవెల్ ఎక్కడ కూడా తెలుగు టెస్ట్ లేదు. మనమే టెస్ట్లు అనేది మనము సొంతంగా మనం రెడీ చేస్తున్నాం అన్నట్టు. ఆ తెలుగు టెస్టులు కూడా మీకు రెడీ అయిపోతుంది. అండ్ మీరు కోర్స్ అయితే తీసుకోండి. మీకు క్లాసెస్ కూడా తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటాయి అన్నట్టు మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఈజీగా చాలా మందికి జాబ్ వచ్చినాయి లాస్ట్ టైం. మీరు అడగండి యూఎఫ్జే యాప్లో క్లాసెస్ ఎలా ఉంటాయని అడిగిన తర్వాత మీరు జాయిన్ కాండి, మంచి రిజల్ట్ వస్తుంది. ప్రాపర్గా ప్రిపేర్ అయితే 100%. అండ్ మీకు వీటితో పాటుగా డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి లైవ్ సెషన్స్ కూడా అయితే మనం కండక్ట్ చేస్తుంటాం అన్నమాట యూఎఫ్జే యాప్లో ఎవరైతే కోర్సు తీసుకుంటారో వాళ్ళ కోసం. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా మీరైతే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని జస్ట్ 3 మంత్స్కి 999 రూపీస్, చాలా తక్కువ లీస్ట్ అమౌంట్ మీరైతే తీసుకోండి. అండ్ మీకు ఏమైనా బుక్స్ కావాలి అని అనుకుంటే మాత్రం అగ్నివీర్ ఆర్మీ జీడీ సంబంధించినటువంటిది తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ ఉంది. ఆ బుక్ కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మన దగ్గర నుంచి. అండ్ టెక్నికల్ కి, నర్సింగ్ కి కూడా మనకైతే ఇంగ్లీష్ మీడియంలో బుక్ ఉంది. అది కూడా మీకు కావాలంటే ప్రాక్టీస్ సెట్స్ అది కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో అన్ని కూడా అవైలబుల్ గా ఉంది. మనం క్లాసెస్ ఇస్తున్నాము, ఆన్లైన్ ఇస్తున్నాము, ఆఫ్లైన్ కోచింగ్ ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, అన్ని ప్రొవైడ్ చేస్తున్నాము, మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము, అన్ని ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరున్నా కానీ ఈజీగా గెటింగ్ అవడానికి యూఎఫ్జే అనేది అన్ని ప్లాట్ఫామ్ లో మీకు సపోర్టివ్ గా ఉంటుంది. ప్రతిదీ నేర్చుకోండి, 100% గెటిన్ అవుతారు. Thank you, సరేనా? So thank you friends, thank for watching, all the best and జై హింద్.